కరాగ్రేణ స్పృష్టం
కరాగ్రేణ స్పృష్టం కరాగ్రేణ స్పృష్టం
తుహినగిరిణా
తుహిన గిరిణా తుహిన గిరిణా
వత్సలతయా
వత్సలతయా వత్సలతయా
గిరీశేనోదస్తం
గిరీశేనోదస్తం గిరీశేనోదస్తం
ముహురధర
ముహురధర ముహురధర
పానాకులతయా
పానాకులతయా పానాకులతయా
ముహురధర పానాకులతయా
ముహురధర పానాకులతయా ముహురధర పానాకులతయా
కరగ్రాహ్యం శంభోః
కరగ్రాహ్యం శంభోః కరగ్రాహ్యం శంభోః
ముఖముకుర
ముఖముకుర ముఖముకుర
వృంతం గిరిసుతే
వృంతం గిరిసుతే వృంతం గిరిసుతే
ముఖముకుర వృంతం గిరిసుతే
ముఖముకుర వృంతం గిరిసుతే ముఖముకుర వృంతం గిరిసుతే
కథం కారం బ్రూమః
కథం కారం బ్రూమః కథం కారం బ్రూమః
తవ చుబుకమౌపమ్యరహితం.
తవ చుబుకమౌపమ్యరహితం తవ చుబుకమౌపమ్యరహితం. ధన్యవాదాలండి.
ఉత్తమం శుభం. చూడండి, శంకరాచార్య స్వామి వారి ఊహ కవిత్వం ఎంత మధురమైనదో, ఎంత సుందరమైనదో, అమ్మవారి యొక్క ఆకృతి ఎంత సుందరమైనదో, ఈ రెండు ఇక్కడ పోటీ పడుతూ ఉంటాయి.
అమ్మవారి యొక్క స్వరూప స్వభావాల యొక్క శ్రేష్టత్వం వల్ల ఈ కావ్యం ఇంత గొప్పగా ఉందో, శంకరాచార్య స్వామి వారి యొక్క కవితా వైభవం వల్ల ఈ కావ్యం ఇంత గొప్పగా ఉందో మనం చెప్పలేం. అమ్మవారి స్వరూప స్వభావాలు, శంకరాచార్య స్వామి వారి కవితా వైభవం, ఈ రెండు కూడా ఒకదాంతో ఒకటి పోటీ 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 పడుతూ ఉన్నాయి ఇక్కడ. ఎలాగైతే శ్రీమద్ రామాయణంలో రామచంద్రస్వామి వారి గుణవైభవం, వాల్మీకి మహర్షి యొక్క కవితా వైభవం పోటీ పడుతుంటాయో అలా ఎంత చక్కటి విశేషాంశం చెప్తున్నారంటే ఇక్కడ అమ్మవారి యొక్క గడ్డం గురించి చెప్తున్నారండి. ఆ అమ్మవారి యొక్క గడ్డమట తుహిన గిరినా గిరిసుతే అంటున్నారు ఇక్కడ. గిరిసుతే ఓ పర్వతరాజపుత్రికమైనటువంటి ఓ పార్వతీదేవి, వత్సలతయా వాత్సల్యంతో నీవు తన పుత్రికవు అనేటువంటి అత్యంత ప్రేమతో తుహిన గిరిణ ఆ మంచు పర్వతమైనటువంటి ఆ హిమాలయ పర్వతుడు నీ తండ్రి కరాగ్రేణ ఈ చేతి యొక్క అగ్రభాగం అంటే ఈ మునివేళ్లతో స్పృష్టం నీ గడ్డాన్ని పట్టుకొని ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా నిన్ను బతిమలాడాను నువ్వు అలిగిన వేళల్లో. అమ్మా బంగారు రానన్నా, భోంచేద్దు రానన్నా, నీకేం కావాలి నాన్న, నిన్ను నేను చూసుకుంటాలే నాన్న, నీకు మంచి కథ చెప్పనా, మంచి వస్తువులు కొనిపెట్టినా, ఆభరణాలు కొనిపెట్టినా, ఏం చేయాలి తల్లి అని నిన్ను బతిమలాడడం కోసం ప్రతి కన్న తండ్రి తన బిడ్డ గడ్డాన్ని పట్టుకొని బతిమలాడేటువంటి సన్నివేశాలు ఎన్నో ఉంటాయి. అలా ఎన్నిసార్లు స్పృశించాడోనమ్మా. గిరీశేన ఉదస్తం గిరీశేనోదస్తం. మళ్ళీ ఈయనున్నాడు కదా, ఎవరు? మన మహాదేవుడు, శివుడు, శంకరుడు. ఆయన ఎవరు? ఈమెకు భర్త. ఆయన కూడా గడ్డం పట్టుకుంటూ ఉంటాడు. ఎందుకోసమని? ముహురధర పానాకులతయా, నీ యొక్క అధరపానం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో.
అమ్మవారి యొక్క ముఖాన్ని ముద్దు పెట్టుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన గడ్డం పట్టుకొని పైకెత్తుతూ ఉంటాడు. అమ్మవారు సిగ్గుపడుతూ తల వంచుకుంటూ ఉంటారు. అమ్మవారు సిగ్గుతో తల వంచుకుంటూ ఉండడం, ఆయనేమో ఆమె గడ్డాన్ని పట్టుకొని పైకెత్తుతూ ముహుహు మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉంటుంది. అది ఒక్క నిమిషం. అది మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉండేటువంటి ప్రక్రియ. అలా ఆయన నీ ముఖాన్ని పైకెత్తుతూ ఉన్నాడు. ఆయనకేమైపోయిందంటే శంభోహ, ఆ శంకరునికి ముఖముకుర కర కరగ్రాహ్యం శంభోహ, ఆ శంకరునికి కరగ్రాహ్యం, చేతితో పట్టుకోదగినటువంటి ముఖముకుర వృంతం, ముఖము అనే అద్దమును పట్టుకోవడానికి ఉన్నటువంటి పిడికిలి నీ గడ్డం. అంటే మనం అద్దం చూసుకునేటప్పుడు అద్దానికి కింద భాగంలో ఒక కాడ ఉంటుంది. ఆ కాడని మనం ఇలా పట్టుకుంటే పైన గుండ్రంగా అద్దం ఉంటుంది. ఆ అద్దంలో మన మొహం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఒక చేత్తో ఈ అద్దం యొక్క కాడని పట్టుకుంటే అద్దం, ఆ అద్దం యొక్క కాడ అని తెలుగులో చెప్తున్నాం, వృంతం అని సంస్కృతంలో ఇచ్చాడు. నీ ముఖము అనే అద్దాన్ని శివుడు పట్టుకోవడానికి ఒక వృంతం కావాలి కదా, ఒక కాడ కావాలి కదా. ఆ కాడ ఏమిటి అని అంటే అమ్మవారి గడ్డం అంట. తవ చుబుకం, అమ్మ నీ గడ్డము, ఔపమ్యరహితం, లోకం మొత్తం పైన, సృష్టి మొత్తం పైన అమ్మవారి గడ్డము ఈ విధంగా ఉంది అని చెప్పడానికి ఒక పుష్పం కానీ, ఒక కాయ కానీ, ఒక ఇది కానీ, ఏది కూడా, ఒక వజ్రం కానీ, ఒక రత్నం కానీ, ఇంకొకటి కానీ ఏది కూడా పోలిక కనిపించటం లేదు తల్లి. ఏ విధంగా నేను పోల్చి అమ్మ నీ గడ్డం ఇలాంటి పోలికతో ఉంది అని ఎలా చెప్పమంటావు? కథంకారం బ్రూమః, ఈ విధంగా ఉంది అని నేను ఎలా చెప్పగలను తల్లి అంటూ శంకరాచార్య స్వామి వారు ప్రశ్న వేస్తున్నారు అమ్మవారిని. గిరిసుతే తల్లి, అలా మీ తండ్రి స్పృశించినటువంటి, ఇలా నీ భర్త అయినటువంటి మహాదేవుడైనటువంటి విశ్వనాథుడు స్పృశించినటువంటి ఆ గడ్డము యొక్క సౌందర్యం లోకంలో దేంతోనూ పోల్చి చెప్పదగే తగినటువంటి సౌందర్యం కాదగనక లోకంలో ఎటువంటి వస్తువును పోల్చడానికి మనము కుదరదు గనక మరి నేను ఏ విధంగా ఈ శ్లో ఈ ఔపమ్యం చెప్పగలనమ్మా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇదే మాట మనకి లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత. అనాకలిత సాదృశ్యం, సా ఉపమానం చెప్పాలి అమ్మవారి యొక్క గడ్డానికి ఒక మనం ఒక పోలిక చెప్పాలి అని అంటే అలాంటి పోలిక దొరక దొరకటం లేదట. కాబట్టి ఆ అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అనేటువంటి నామానికే ఒక వ్యాఖ్యానం లాంటిది ఇప్పుడు మనం చదువుకునేటువంటి ఈ శ్లోకం అన్నమాట. చూడండి, ఈ అమ్మవారి గడ్డం యొక్క ఈ సౌందర్యాన్ని మనం ఈ విధంగా భావన చేయడం ద్వారా మనలో ఎటువంటి శక్తి ఏర్పడుతుందంటే, పురుషులలోనైతే స్త్రీలను వశం చేసుకునేటువంటి శక్తి, స్త్రీలలో అయితే పురుషులను వశం చేసుకునేటువంటి శక్తి ఏర్పడతాయట. అంటే వశం చేసుకోవడము అని అంటే ఏదో అని అనుకుంటూ ఉన్నారు, అట్లా కాదు, ఒక అధీనంలో ఉండటం. భర్త భార్యను వసే అని పిలుస్తాడు. వసే అంటే అర్థం ఏంటంటే తెలుగులో వసే అంటారు, ఆ వసే కాదు, ఈ వసే అనేటువంటి పదమే వసేగా మారింది. వసే అంటే నా వశమున ఉన్నదానా, నా అధీనంలో ఉన్నదానా. భార్య ఎవరి అధీనంలో ఉంటుందండి? భర్త యొక్క అధీనంలో ఉంటుంది. కాబట్టి భర్త వసే అంటే నా అధీనంలో ఉన్నదానా అని. చూడండి, కాబట్టి ఒక స్త్రీలు అని అంటే భార్య ఈయన చెప్పిన మాట వినాలి, ఇంటి యజమాని. తల్లి ఈయన చెప్పిన మాట వినాలి, కూతురు ఈయన చెప్పిన మాట వినాలి, ఇంటి ఆడపడుచు ఈయన చెప్పిన మాట వినాలి, వదినెలు మరదళ్ళు ఉంటే వాళ్ళు ఈయన చెప్పిన మాట వినాలి. వాళ్ళందరూ స్త్రీమూర్తులు కారా అండి? వాళ్ళందరినీ ఈయన అధీనంలోకి తెచ్చుకోవాలి అని అంటే ఈ శ్లోకం చదువుకోవాలి. మరి బంధువర్గంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులందరినీ తన అధీనంలోకి తెచ్చుకొని తను చెప్పేటువంటి మాట వాళ్ళందరూ విని ఇది బాగుంది నాయన మేము ఇట్టాగే చేస్తాం అని అనాలి వాళ్ళు అని అంటే అమ్మవారి అనుగ్రహం ఉండాలి.
మరి స్త్రీలకైతేను వాళ్ళు కూడా వాళ్ళు ఏదైనా చెప్పిండేది ఆలకించాలి కదా పురుషులందరూ. పురుషుడంటే భర్త ఒక్కడేనా? తండ్రి పురుషుడే, అన్నదమ్ములు పురుషులే, కడుపారా పుట్టినటువంటి బిడ్డలు పురుషులే. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈవిడ చెప్పినటువంటి మాటను వినాలి కదా. మనం ఈ ఈ పని ఇలా చేద్దాం, ఇలా వద్దు, అలా చేద్దాం, అప్పుడు చేద్దాం, ఇప్పుడు చేద్దాం అని ఆవిడ చెప్పినప్పుడు దాన్ని అంగీకరించాలి అంటే ఆవిడ పట్ల అలాంటి ఆకర్షణ, అటువంటి ఆదరణ వీళ్ళకు ఉండాలి. కాబట్టి స్త్రీ పురు స్త్రీలు ఈ శ్లోకాన్ని ఉపాసన చేసినట్లయితే పురుష వశీకరణ అనేది జరుగుతుంది. పురుషులు ఈ శ్లోకాన్ని ఉపాసన చేసినట్లయితే స్త్రీ వశీకరణ అనేది జరుగుతుంది. ఈ శ్లోకం నలభై ఐదు రోజులు ప్రతిరోజు వెయ్యి సార్లు చదువు చదవాలి, అమ్మవారిని పూజించాలి. ఆ సమయంలో పాలు, ఆ పాల పరమాన్నము, తేనె, తాంబూలము అమ్మవారికి నివేదనగా పెట్టాలి. తాంబూలం అనేది ప్రతిరోజు పెట్టాలండి. ఇక్కడ తాంబూలం అని అక్కడక్కడ రాశారు కానీ తాంబూలం అనేది అమ్మవారికి చాలా ప్రియకరమైనటువంటి వస్తువు. ఏ దేవతకైనా ప్రియకరమైనదే. నివేదనతో పాటు మనం తాంబూలం పెట్టాలి. నివేదన అయిపోయిన వెంటనే తాంబూలం అందించాలి. కాబట్టి తాంబూలం అనేటువంటిది ప్రత్యేకంగా మనం రాసుకోక్కర్లేదు. తాంబూలం అనేది ప్రతినిత్యం మనం పెట్టుకోవచ్చు. అటువంటి శ్రేష్టమైన శ్లోకం ఇది. కరాగ్రేణ స్పృష్టం తుహిన గిరిణా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురధరపానాకులతయా కరాగ్ర కరగ్రాహ్యం శంభోః ముఖముఖురవృంతం గిరిసుతే కరగ్రాహ్యం శంభోః ముఖముకురవృంతం గిరిసుతే కథం కారం బ్రూమః తవ చుబుకమౌపమ్యరహితం. శ్రీమాత్రే నమః.